ఇవాళ జేఎన్ఎస్ స్టేడియంలో School Games under seventeen athletic championship జరుపుకోవటం జరుగుతున్నది. ఇది ఇవాళ ఇందులో సెలెక్ట్ అయిన పిల్లలకు ఇవాళనే last date entry fee entry పంపటం అన్నది ఇది ఒక బాధాకరమైన విషయం. ఈ ఈవెంటు జరుగుద్దా లేదా అన్న డైలమాలో పిల్లలు గత పది నెలల నుండి ప్రాక్టీస్ చేసుకుంటూ మన state champions, junior national champions, under under ఫోర్టీన్లో లాస్ట్ ఇయర్ విన్ అయ్యి ఇప్పుడు సెవెంటీన్కి వచ్చిన అథ్లీట్స్ జరుగుద్దా లేదా అన్న డైలమాలో పడి పిల్లలు బాధపడుకుంటూ నాకు చాలామంది అన్ని డిస్టిక్ల నుండి నాకు ఫోన్ చేస్తే, ఓ బీయింగ్ ఏ అథ్లీట్గా, సీనియర్ అథ్లీట్గా, దాని తర్వాతనే స్టేటు రాష్ట్ర కార్యదర్శిగా నేను ఇనిషియేటింగ్ తీసుకొని ఎక్కడైతే కోచింగ్ సెంటర్స్ ఉన్నాయో అక్కడ పిల్లల వీడియోలు తెప్పించి, వాళ్ళ కోచ్ల వాయిస్ తెప్పించి, ఇవన్నీ చేసి నేను మన రాష్ట్ర స్పోర్ట్స్ అడ్వైజర్ అయినటువంటి జితేందర్ రెడ్డి గారికి మరియు స్పోర్ట్స్ వింగ్లో ఉన్న ఓఎస్డి గారికి మరియు విసిఎండి గారికి మరియు మిగతా గ్రూప్లలో పెట్టడం జరిగింది. ఇది పెట్టడం జితేందర్ రెడ్డి గారు నాకు వెంటనే ఫోన్ చేసి ఏంది, ఏమవుతుంది, ఏం పోతుంది అంటే పరిస్థితి అని ఈ రకంగా నేను చెప్పడం జరిగింది. చెప్పగానే మరి ఆ సారు రామిరెడ్డి గారికి ఫోన్ చేసి ఆయనతో మాట్లాడి ఈవెంట్ కండక్ట్ చేయవలసిందిగా రామిరెడ్డి గారిని కోరడం జరిగింది. అది ఓకే కాగానే ఇమ్మీడియట్గా పిల్లలందరికీ ప్రతి డిస్టిక్కి ఇన్ఫర్మేషన్ పంపించి పిల్లలను గ్యాదర్ చేసి వాళ్ళ వాళ్ళ డిస్టిక్ ఎస్జిఎఫ్ఐ సెక్రటరీలు గ్యాదర్ చేసుకొని నైట్కు నైట్ పన్నెండు ఒంటి గంటల వరకు తొమ్మిది డిస్టిక్లు రావడం జరిగింది. అంటే పిల్లలు ఏ రకంగా వాళ్ళు ఈవెంట్ కోసము ఆతృతగా ఉన్నారు అన్నది మనం అర్థం చేసుకోవాలి. ఇంకోటి, ఒక నేను రాష్ట్ర సెక్రటరీగా పిల్లలకు లాస్ అయితే నా అసోసియేషన్కి చెడ్డ పేరు వస్తుంది అనే విధంగా నేను ఈ యాక్షన్ తీసుకొని ఈ ఈవెంట్ను ఇవాళ చేపి చేయించడం జరుగుతున్నది. దీనికి చీఫ్ గెస్ట్గా ద్రోణాచార్య అవార్డు నాగపూర్ రమేష్ గారిని ఇన్వైట్ చేయడం జరిగింది. అతను కూడా ఈ సిచ్యువేషన్ చూసి బాధపడడం జరిగింది. ఆయన కూడా నేను గవర్నమెంట్కి నేను నివేదిక పంపిస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. ఇవాళ ఈ ఈవెంటు పిల్లలకు ఎంత ఆనందంగా వాళ్ళు చేస్తున్నారంటే మాకు ఈ ఈవెంట్ మేము ఫస్ట్ సెకండ్ వచ్చిన పిల్లలు మేము ఈ ఈ నేషనల్స్కి పోతాము, పోయి మేము మెడల్స్ కొట్టి రాష్ట్రానికి మేము పేరు తీసుకొస్తాము, రాష్ట్ర అసోసియేషన్కి పేరు తీసుకొస్తాము అన్న రకంగా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యి వాళ్ళ వాళ్ళ వ్యూస్ వీడియో ప్రకారంగా ఈ పైన ఉన్న అధికారులకు పంపడం జరిగింది. ఇదే ఇటువంటి స సన్నివేశాలు ఎప్పుడు జరగకుండా ఏదైతే ఫిజికల్ ఎడ్యుకేషన్కి సంబంధించిన రాష్ట్ర అధికారులు ఎవరైనా కానీ ఒక పదిహేను రోజుల ముందు ఒక క్యాలెండర్ రూపకల్పన చేసుకొని దాన్ని డిస్ట్రిక్ట్లకు ఎవరైతే ముందుకొచ్చి చేస్తాము అని ముందుకొచ్చిన ఎస్జిఎఫ్ఐ సెక్రటరీలకు ఇచ్చి వాళ్ళు క్యాన్సిలేషన్ చేయకుండా వాళ్ళని కట్టుదిట్టంగా చేసి ఈవెంట్స్ కండక్ట్ చేస్తే పిల్లలకు న్యాయం చేసిన వాళ్ళం అయితే మనం. ఇంకొకటి, ఫిజికల్ ఎడ్యుకేషన్లో ఫండ్ అన్నది లేక ఈ ప్రాబ్లమ్స్ తలెత్తుతున్నాయి. ఎందుకంటే ఎవరైతే డిస్ట్రిక్ట్ స్టేట్ మీట్ చేస్తే వాళ్ళే టీం పంపాలి, వాళ్ళే టీంకు కిట్ ఇవ్వాలి, వాళ్ళే టీంకు టీఏడిఏలు టీఏడిఏలు అన్నీ ఖర్చు పెట్టుకొని పోయే పోవాలి. గతంలో ఇట్లా లేకపోయేది, స్టేట్ మీట్ జరిగేది, టీం సెలెక్ట్ అయినాక ఎవరైతే అధికారులు పైన ఫిజికల్ ఎడ్యుకేషన్ సంబంధించిన ఐపీలు ఉంటారో వాళ్ళే పిల్లలకు రిజర్వేషన్ చేపించి కిట్ ఇచ్చి ఇవన్నీ ఇచ్చి పంపేది. ఈ బడ్జెట్ లోపంతో ఏమైందంటే ఈ రకంగా చేయడంతో ఏ డిస్టిక్ వాళ్ళు ముందు చేయాలన్నా కూడా ముందుకు రానటువంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నాయి. కాబట్టి దయచేసి గవర్నమెంట్ దీనిలో ఇన్వాల్వ్ అయ్యి అందరికీ ఫిజికల్ ఎడ్యుకేషన్కి అండ్ ఆల్ స్టేట్ అసోసియేషన్స్కి కొంత ఫండు ఇవ్వవలసిందిగా ఒక రాష్ట్ర సెక్రటరీగా నేను గవర్నమెంట్ను కోరుతున్నాను.